మేం పంపిస్తే పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరు లేకపోయినా మేము ఎంపీగా గెలిపించి మిమ్మల్ని పంపిస్తే మీరు రాష్ట్రం వచ్చినాక ముఖ్యమంత్రి అయినాక నూటికి నూరు శాతం గుండెల్లో పెట్టి చూసుకోవాల్సిన బాధ్యత ఆనాటి ముఖ్యమంత్రి గారికి లేకుండేనా మా పాలమూరు బిడ్డలు చేసిన నేరమైంది నీకు ఓట్లేసి ఎంపీగా గెలిపించడమేనా నిన్ను నమ్మి ఆర్జీఎస్ ప్రాజెక్టు ఈరోజుకు ఇప్పటికీ పూర్తి కాలేదు ఎందుకు ఇప్పటికే అలంపూరు ప్రాంతంలో మీరు టెంకాయలు కొట్టిన ప్రాజెక్టులు పూర్తి కాలేదని నేను అడుగుతున్నా అధ్యక్ష ఎందుకు ఈ వివక్ష ఎందుకు ఈ వివక్ష అని నేను అడుగుతున్నా మేము మేము ఎంపీగా గెలిపించకపోయిన ఉంటే ఆ పాలమూరు జిల్లా ప్రజలు నీకు ఓట్ అయ్యకపోయింటే నీ రాజకీయ భవిష్యత్ ఉండేది ఇయాలను గొప్పలు చెప్పుకునే ఈ అవకాశం ఎక్కడ ఉండేదని నేను అడుగుతున్నా అధ్యక్ష అందుకే ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా సాధించలేదు రాష్ట్ర నిధులతో పూర్తి చేయలేదు అందుకే ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న మీకు మొట్టమొదట పాలమూరు జిల్లా ప్రజలు క్షమాపణ చెప్పి ఈ సభలో ప్రసంగాన్ని ప్రారంభించనుంటే నిజంగానే పాలమూరు ప్రజలు మిమ్మల్ని క్షమించి ఉండేవాళ్ళం రెండు వేల తొమ్మిది పదిలో కృష్ణానది ఉప్పొంగినప్పుడు వరదలు వచ్చినప్పుడు అలమూరు ప్రాంతంలో కొట్టుకపోయినప్పుడు అలంపూర్ ప్రాంత ప్రజలకు మహబూబ్ నగర్ ఎంపీగా శాసనసభ ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక మాట ఇచ్చారు ఈ ప్రాంతం నిండా మునిగిపోయింది మీ ఇండ్లన్నీ కొట్టుకపోయినాయి మీకు ప్రభుత్వం ఇండ్లు ఇవి ఇప్పిస్తా ఇప్పించకపోతే బంజారా నందినగర్లో ఉన్న నా ఇల్లు అమ్మి మీకు ఇల్లు కట్టిస్తా మేము ఆయన ఇల్లు నమ్మి కట్టించమని మేము అడుగుతలేము అధ్యక్ష కానీ ప్రభుత్వం వచ్చిన పదేళ్లలో నువ్వు కట్టిస్తాన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఆ అలంపూరు ప్రాంతంలో మునిగిపోయిన పేదలు కట్టించి ఉంటే ఈ రోజు నీకు ఇక్కడ నిలబడి మాట్లాడే అధికారము అవకాశం ఉంటుండే ఇవాళ అలంపూరు ప్రాంతంలో కనీసం ఆ ఇండ్లైనా కట్టించని పరిస్థితి ఈరోజు దాపరించింది అదేవిధంగా మా పొన్నం ప్రభాకర్ గారు తెలుసు మిడ్ మిడ్మానేరు మిడ్ ముంపు బాధితులకు కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు ఆరాట పడుతున్నారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా చంద్రశేఖరరావు గారు మిడ్ ప్రాంత పర్యటనకు పోయిండు ఏం మాట్లాడిండు రాజన్న ఆ ఆ ప్రాజెక్టులకు అక్కడికి వెళ్ళి నేను మీ ఊరి అల్లుడిని మీరు మిడ్మార్నిర్లో ముంపు బాధితులు మీ అల్లుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యండు మీకు అందరికీ న్యాయం చేస్తా మీకు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇస్తా మీకు ఇండ్లు కట్టిస్తా అని స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాడు చంద్రశేఖరరావు గారు అక్కడికి వెళ్ళి మాటిచ్చిండ్రు నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా అధ్యక్ష ఈ రోజు వరకు వాళ్ళు మళ్ళీ అదే వంటవార్పు చేస్తున్నారు అదే రాస్తారోకలు చేస్తున్నారు అదే ధర్నాలు చేస్తున్నారు ఇదే పోలీసులు ఉమ్మడి రాష్ట్రంలో లాఠీచార్జ్ చేసిన పోలీసులు వాళ్ళ మీద లాఠీచార్జ్ చేస్తున్నారు మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రతి నెల నిరసన కార్యక్రమాన్ని ఇప్పటి వరకు నిరసనలు కొనసాగిస్తూనే ఉన్నాడు అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని ఉందన్నట్టుగా ఆ మిడ్మానేర్ ముంపు బాధితులకు పదేండ్లైన న్యాయం జరగలేదు ఇది న్యాయమా ఇదేనా ఈ రైతులను ఆదుకునేదని నేను అడుగుతున్నా అధ్యక్ష అదేవిధంగా ఆర్ అండర్ ప్యాకేజీలో ఇండ్లు కోల్పోయిన వాళ్లకు పేదవాళ్లకు ఇండ్ల పట్టాలు ఇస్తారు అధ్యక్ష ఇండ్ల పట్టాలు రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ రెండు వందల యాభై గజాలు ఇండ్ల పట్టా వారి పేదోడి కింద పట్ట తీసుకున్నాడు అధ్యక్ష వారి సోదరిమణి వారి సోదరీమాని పేరు ప్రస్తావించదలుచుకోలేదు ఎప్పుడో పెళ్ళైపోయి అత్తగారింటికి వెళ్ళిపోయినా వారి సోదరిమానికి కూడా ఇళ్ళ పట్టాలు ఇచ్చారు అధ్యక్ష తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఆర్ అండ్ ఆర్ పేదలకు అత్యంత నిరుపేదలకు ఇవ్వాల్సిన ఈ ప్యాకేజీలో ముఖ్యమంత్రి గారి కుటుంబమే నిబంధనలను ఉల్లంఘించి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్లో ఇళ్ళ పట్టాలు కూడా తీసుకున్నారంటే ఇంకా కూడా అక్కడ నిలబడి మమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికో ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో జరిగిన తప్పిదాల గురించి ప్రస్తావించి మమ్మల్ని నిలదీయాలన్న ఆలోచన ఇది ఏ మేరకు సమంజసము అధ్యక్ష మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే అందుకే అధ్యక్ష అనేది ఒక్కసారి ఈ సభలో మాట్లాడాలి అంటే ఆత్మ పరిశీలన చేసుకోండి గుండెల మీద చెయ్యి పెట్టుకోండి మేము మాట్లాడుతున్న దాంట్లో న్యాయం ఉందా మేము మాట్లాడుతున్నది ప్రజలు గమనిస్తున్నారు ప్రజలు ఇంకా మమ్మల్ని ఇక్కడికైనా ఉంచిన ఇది కూడా ఉండాలనా లేదా అని ఇవాళ మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అదే విధంగా కాంగ్రెస్ పార్టీ గురించి ఇందరమ్మ రాజ్యం గురించి ఇందరమ్మ రాజ్యం అంటే ఇదా అదా అని వారు మాట్లాడి ఇందరమ్మ రాజ్యం అంటే రైతు రుణమాఫీ అధ్యక్ష ఇందరమ్మ రాజ్యం అంటే ఇవన్నీ చేసి ఈరోజు ఇంత సుస్థిరమైన ఆర్థిక ప్రగతి సాధించి పర్క్యాప్తా పెంచి పవర్ పెంచి శుద్ధమైన నీళ్లు ప్రతి ఇంటికి నల్లాతోనిచ్చి ఇవన్నీ చేసి తెలంగాణ సాధించుకొచ్చి అష్ట కష్టాలు పడి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక యజ్ఞంలాగా దీన్ని తీసుకొని పోతా ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడతారు అధ్యక్ష కేసీఆర్కి పిండం పెడతాం ఇవన్నీ చేసినందుకు పిండం పెట్టాల ఈ తిప్పల పడ్డందుకు ఆ పిండం పెట్టాల మీ వల్ల కాని పని మీ నాయకులు ఎంత మంది ఎన్ని రూపు పారిపోయినటువంటి తెలంగాణ ఉద్యమాన్ని నేను భుజానేసుకొని అనేక కష్టాలు పడి దీక్షలు చేసి చివరికి నా చావు మీద తెచ్చుకునేంత ప్రయత్నంలో తెలంగాణ తెచ్చిపెడితే పెడితే మీ పిండం పెడతామంటే ఎవరు అర్చిస్తారు అధ్యక్ష ఇదేనా సంస్కారం ఒక పద్ధతి ఇది ఒక పార్టీ దీనికి లెక్కన చాలా బాధ కలుగుతుంది అధ్యక్ష దుఃఖం వస్తుంది ఎందుకంటే ఏందండి నాకు అర్థం కాదు పూర్తి పూర్తిగా ఎటువంటి నోరుంది కదా అని విచ్చలవిడిగా మీ పార్టీలో నియంత్రణ లేపోవచ్చు అండి కానీ సంఘం చూస్తుంది కదా సమాజం చూస్తుంది కదా నన్ను అడుగుతున్నారు మన రాహుల్ గాంధీ ఏదో ఒక మాట అంద అందరూ అందరికి మోడీ ఉన్నదంటే రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించారు అధ్యక్ష అఫ్కోర్స్ నిన్న సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది సభ్యత్వం కూడా తీసేసిండ్రు మేము ఆ చర్యలు తీసుకోలేమానండి మేము తీసుకోకపోదుమా మీరు ఏదో స్వేచ్ఛ కావాలి స్వేచ్ఛ ఇచ్చినాం మేము చాలా లిబరల్గా ఉంటున్నాం డెమోక్రాటిక్గా ఉంటున్నాం అన్ని రకాలుగా బాగుంటున్నాం లేకపోతే మీరు అట్లా మాట్లాడిన దానికి మీ తీసే పరిస్థితి అది ఇష్యూ కాదు కదా గవర్నమెంట్ అనుకుంటే కానీ మీరంతా ఆ విధంగా ఇష్టం వచ్చిన అడ్డగోలు మాట్లాడినా మేము సంయమనం పాటిస్తున్నాం మేము ఇది పోలీసులు రుచిగొలుపుతలేం ప్రజలే తీర్పు చెప్తారు రేపు పొద్దున అనే ఉద్దేశంతో మేము ముందు పోతా ఉన్నాం కానీ బాధ మాత్రం కలుగుతుంది అధ్యక్ష ఎక్కడ ఏం చేయని వాళ్ళు తెలంగాణ ఉద్యమం ఉద్యమం జరుగుతున్న దాని మీదకి తుపాకులు తీసుకొని పోయిన వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు అధ్యక్ష ఇలా రెండు పార్టీల అధ్యక్షులే అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడేమో రైఫిల్ తీసుకొని పోయిండు కరీంనగర్ జిల్లాకు ఇంకో పార్టీ అధ్యక్షుడేమో అందరు రాజీనామా చేస్తుంటే ఆయన ఒక్కడు మాత్రం రాజీనామా చేయకుండా అమెరికాకు వాడిపోయిండు అధ్యక్ష భారతీయ జనతా పార్టీ ఆ ఉన్న ఒక వ్యక్తి ఎండల లక్ష్మీనారాయణ నిజామాబాద్ టౌన్లో ఆయన ఉండే ఆయన రాజీనామా చేసిన అధ్యక్ష మమ్మల్ని నమ్మి రాజీనామా చేస్తే నేను స్వయంగా పోయి నేను అప్పుడే దీక్ష నుంచి విరమించుకొని వచ్చిన నాకు ఆరోగ్యం బాగా లేకున్నా ఆయన కోరిన టైంలో ఫోర్ పిఎం రావాలని చెప్తే నేను పడుకుంటా లేసుకుంటా ఫోర్ పిఎం పోయి వీళ్ళు ఆనాటి పెద్ద లీడర్ వీళ్ళ దాంట్లో డి శ్రీనివాస్ గారు అని ఆయన ఓగొట్టి మళ్ళీ లక్ష్మీనారాయణ గారిని సిన్సియర్ గెలిపించిన అధ్యక్ష ఇవన్నీ కూడా జరిగినాయి అధ్యక్ష ప్రజల ముందే ఇవన్నీ చాలా బాధ కలుగుతుంది అధ్యక్ష దుఃఖం వస్తుంది ఇంత చేసి పెట్టి రాష్ట్రాన్ని ఒక తువలో పెట్టి ఒక్క నిమిషం ప్లీజ్ ఒక్క నిమిషం ప్లీజ్ మీ జన్మలు ఆలోచించండి రా దళిత బంద్ ఇవ్వాలని మీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కనుక స్వతంత్రం వచ్చిన తెల్లారే దళితుల వృద్ధి గురించి పనిచేసి ఉంటే ఇలా దళిత బంద ఎందుకు బాగా తెచ్చేదండి దయచేసి ఆత్మవిమర్శ చేసుకోండి మమ్మల్ని అనుడు కాదు మేము ఇలా దేశానికి ఒక దిక్సూచిగా ఉన్నాము అధ్యక్ష నేను మహారాష్ట్రకి పోయి నేను మాట్లాడుతుంటే అక్కడ వే నోళ్ళు కొనియాడుతున్నారు మీ తెలంగాణ మోడల్ మాకు కావాలని చెప్పి వేరే రాష్ట్రాలలో దేశమంతా వి వాంట్ తెలంగాణ మోడల్ అంటుంటే ఇక్కడ ఉన్నోళ్ళు మాత్రం ఇంత మంచిగా జరిగిందని కనీసం ఒక మాట హర్షించకపోగా ఉల్టా నాడడం దూషించడం పిండం పెడతాం గండం పెడతాం అని మాట్లాడడం తెలంగాణ ప్రజలు నా మాడలు వింటున్నారు అధ్యక్ష వచ్చే ఎన్నికలలో ఎవరికి పిండం ఇప్పుడు ప్రజలు నిర్ణయించాలి అధ్యక్ష తలసరి విద్యుత్ వినియోగంలో దేశంలో నంబర్ వన్ అధ్యక్ష తెలంగాణ జాతీయ సగటు అయితే అసలు మన సమీపంలో కూడా లేదు నేషనల్ యావరేజ్ చూస్తే అతి తక్కువ సమయంలో విద్యుత్ ఎక్కడది అధ్యక్ష కాంగ్రెస్ హయాంలో విద్యుత్ మునుగోడ కడుపుల సంగతి బయట పెట్టింది చెప్తే ఇచ్చి ఇస్తామని చెప్పింది తొమ్మిది గంటలు ఇచ్చేది పొద్దుగా మూడు గంటలు రాత్రి నాలుగు గంటలు అరకు కొట్టి సావా పాములు గారి వందల మంది రైతులు చచ్చిపోయారు అధ్యక్ష లేదు దానికి ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుంటే దాని మీద కూడా అడగోలుగా మాట్లాడతారు అధ్యక్ష పాలకున్న అలవాట్లు ఇతరులకు ఉన్నాయనుకుంటారు ఎంత క్రమశిక్షణ పాటిస్తే ఎంత పటుత్వంగా పనిచేస్తే ఇండియా మొత్తం అధ్యక్ష దయచేసి ఒక్క పాయింట్ చాలు ఏదైనా చూడడానికి అనుకోని సరిపోతే అధ్యక్ష కొన్ని సూచికలు ఉంటాయి ఇండికేటర్స్ ఉంటాయి అన్నం ఉడికిందా లేదని మొత్తం కుండను విసుకం ఒక గింజను విసితే దాన్ని బట్టి అర్థమవుతుంది కొన్ని కొన్ని ఇండికేటర్ చూస్తే అర్థమైపోతుంది ఏ రాష్ట్రం సంగతి వాకిలు చూస్తే ఇల్లు సంగతి తెలుస్తుంది అన్నట్టుగా ఇంత ఇండియా మొత్తంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ సప్లై లేదు ఈరోజు నేను నేను నిలబడి మాట్లాడే టైంలో నో సింగిల్ స్టేట్ ఇన్ ఇండియా గివ్స్ ట్వంటీ ఫోర్ పవర్ సప్లై టు ఆల్ ద సెక్టర్స్ అప్పుడు ఎట్లా అధ్యక్ష కాంగ్రెస్ రాజ్యంలో పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు వందల కొద్ది కాలిపోయే మోటార్లు ప్రతిరోజు అధ్యక్ష ఒకరోజు కాదు ట్రాక్టర్ పడ్డ బాధలన్నీ ఊళ్ళోళ్ళు అందరూ తల రెండు వేలు తలా మూడు వేలు జమ చేసి ట్రాక్టర్ మీద పెట్టి ఎలక్ట్రిసిటీ ఆఫీసులకు ఆడ పోయి ఎలక్ట్రిసిటీ ఆఫీసుల కాడ ధర్నాలు భయంకరమైనటువంటి పరిస్థితులు అధ్యక్ష వీళ్ళు మాకు ఇలా పాఠాలు చెప్తామంటారు వీళ్ళు మాకు నీతులు చెప్తామంటారు ఇలా చాలా కష్టపడి ఈ స్థితికి తీసుకొచ్చిన అధ్యక్ష దీన్ని కాపాడుతున్నాం మేము దీని మీద అపోహలు కలిగే విధంగా ఇష్టం వచ్చినట్టు అధ్యక్ష ఆనాడు రాష్ట్రం ఏర్పడ్డ నాడు నేషనల్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తెలంగాణ స్థాపిత విద్యుత్ శక్తి ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల అధ్యక్ష ఈరోజు తెలంగాణ ఇన్స్టాల్డ్ కెపాసిటీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఆరు మెగావాట్ల అధ్యక్ష అతి త్వరలో నాలుగైదు నెలలలో దేశంలోనే నంబర్ వన్గా పబ్లిక్ సెక్టర్లో స్థాపించిన నంబర్ వన్ అల్ట్రా మెగా పవర్ ప్లాంట్ ఇండియాలో నంబర్ వన్ అధ్యక్ష ఏ రాష్ట్రం సాహసం చేయలే ఈవెన్ ఎన్టీపీసీ కూడా తర్వాత వచ్చింది కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వంగా పబ్లిక్ సెక్టర్లో తెలంగాణ జెన్కో ఆధ్వర్యంలో ఫోర్ థౌజండ్ మెగావాట్స్ పవర్ స్టేషన్ ముప్పై వేల కోట్లతోని మేము నల్లగొండలో దామర్చెల్లో పెట్టినాం అధ్యక్ష అక్కడ మా ఎమ్మెల్యే భాస్కర్రావు గారు ఆ జిల్లా మంత్రి విద్యుత్ శాఖ మంత్రిగా ఉండి మా జగదీశ్ రెడ్డి గారు సౌత్ తెలంగాణలో మేము ఎంత న్యాయబద్ధంగా పోతామంటే అధ్యక్ష కాగతాలీయంగా తెలంగాణలో ఉండే పవర్ స్టేషన్స్ అన్నీ కూడా ఉత్తర భాగంలో ఉన్నాయి అధ్యక్ష అది కొత్తగూడెం కావచ్చు పర్కాలలో కాకతీయ కావచ్చు మేము పెట్టిన భద్రాద్రి కావచ్చు అంతకుముందు ఎన్టీపీసీ రామగుండం కావచ్చు నిజాం స్థాపించిన పవర్ స్టేషన్ కావచ్చు అన్నీ కూడా గోదావరి రెడ్డున అన్నీ కూడా ఇటు ఉత్తరం వైపే ఉన్నాయి అధ్యక్ష ఒక పవర్ లోడ్ సెంటర్ రావాలంటే దక్షిణ తెలంగాణలో కూడా ఒక పెద్ద విద్యుత్ సంస్థ ఉండాలి దక్షిణ తెలంగాణలో విద్యుత్ ఉందా అధ్యక్ష లేదని కాదు రెండు వేల నాలుగు వందల నల్ నాలుగు నలభై నాలుగు మెగావాట్ల జల ఉంది శ్రీశైలం మీద నాగార్జున సార్ మీద కానీ హైడ్రో ఎలక్ట్రికల్ పవర్ అధ్యక్ష అది ఇరవై నాలుగు గంటలు రాదు సంవత్సరం పొడుగుత రాదు నీళ్ళు అయిపోతే అయిపోతుంది కాబట్టి పవర్ సెంటర్ కూడా దక్షిణ తెలంగాణ కూడా భవిష్యత్తులో బ్రహ్మాండంగా ఉండాలి అక్కడ పరిశ్రమలు వచ్చినా మరొకటి వచ్చినా ఉండాలని చెప్పి అక్కడ పెట్టాలనుకున్నప్పుడు జగదీశన్ రెడ్డి గారిని అతను ఫైట్ చేసి అన్న నల్గొండ జిల్లాలో పెట్టండి కృష్ణలో అక్కడ దాని పేరేనా రిజర్వాయర్ పేరు టేల్పాండ్ టేల్పాండ్లో నీళ్ళు సమృద్ధిగా ఉంటాయి పది పదకొండు టీఎంసీలు ఎప్పటికీ ఉంటాయి అక్కడ జీవనదిలా ఉంటుంది మీరు నీళ్ళ గురించి ఫికర్ చేయకండి మీద మీదనే నాగార్జున సార్ కూడా ఉంది నల్లగొండలో పెట్టమని చెప్పి అదే అదే పరిస్థితి మామూనాలో లేదు అధ్యక్ష ఎప్పటికి ఉండే నీళ్ళు ఉండే పరిస్థితి లేదు ఇది నాగార్జున సార్ కింద కాబట్టి నాగార్జున సార్లో పంత ఇరవై వంద ముప్పై టీఎంసీలు ఉంటుంది కాబట్టి అక్కడ సేఫ్ అని చెప్పి నిపుణులందరు నిర్ధారించిన తర్వాత ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి భాస్కర్రావు గారి సహకారంతో దామర్చెల్లెలో ఆ ప్లాంట్ పెట్టినాం అధ్యక్ష ఇటీవలి కాలంలో నేను మంత్రి గారు అందరం పోయి అక్కడ తిరిగినాం చాలా హృదయానికి ఎంతో సంతోషమైంది అధ్యక్ష మీద కూడా అవాకులు చవాగులు మాట్లాడతారు సార్ దాని మీద కూడా దాన్ని ఆపేస్తామంటారు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ వస్తే దాన్ని ఆపేస్తారట అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఒక పుణ్యాతులు మాట్లాడుతారు ఏ అది ఏం మాట నాకు అర్థం కాదు ముప్పై వేల కోట్లతో అధ్యక్ష ఒక ఏడు వందల మెగావాట్ల అధ్యక్ష రామగుండంలో వచ్చిన ఎన్టీపీసీ ఫస్ట్ ఫేజ్ జస్ట్ సెవెన్ హండ్రెడ్ మెగావాట్స్తో బిగిన్ అయింది నేను ఎన్టీ రామారావు గారు ఎంబట ఆయన ముఖ్యమంత్రి కూడా నేను కూడా పోయిన అధ్యక్ష మొరార్జీ దేశాయ్ గారు అని అక్కడ ప్రధానమంత్రి వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసినారు